Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తానండి. మారుతి సుజుకి Ciaz ZDI variant అండి. మారుతి సుజుకి Ciaz ZDI variant రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై వేలు తిరిగిందండి. ఎనభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ అయితే ఒరిజినల్ అవుతుంది. అప్రాన్ చూసుకోవచ్చండి. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ పేస్టింగ్ సహా అప్రాన్స్ అనేది అదే విధంగా అవుతున్నాయి. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఎటువంటి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ వద్దు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి మీరు. టైర్ పొజిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. జెడ్డీఐ వేరియంట్ కాబట్టి నిన్న అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చు మీరు వెహికల్ అనేది. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. కంపెనీ పేస్టింగ్ సహా డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై వేల ఎనభై వేల ఐదు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసింది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్లో చూసుకుంటే లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ అన్ని నీట్గా అవుతున్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ అవుతుందండి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంట్లో కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా, బ్యాక్ సైడ్ రేర్ ఈవెంట్స్ కూడా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక sixty to seventy percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. మారుతి సుజుకి Ciaz ZDI variant అండి. H S B S smart hybrid engine. Body యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీకి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డిక్కీ యొక్క సీల్ కూడా. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చండి. Sixty seventy percent step tyre అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా వెహికల్ది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ చూసుకొని ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ సీల్ యొక్క సీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ సహా చూసుకోవచ్చండి. బిఎఫ్ సిరీస్, ప్రతి దాని మీద బిఎఫ్ సిరీస్ ఫిఫ్టీన్ సిరీస్ అండి, B F series. Okay friends, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ciaz ZDI variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్స్ట్రా కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ అటువంటి అటువంటి అయితే ఏం లేవండి. టైమింగ్ చైను, ఇంజన్ యొక్క ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఇద్దరు స్పానర్ అయితే పెట్టలేదు. అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching. Bye.